హలో గాయ్స్, ఇదైతే పార్ట్ 2.
Pushpa, Pushparaj ఎవ తెగ్గేదలే.
మేము లాస్ట్ వ్లాగ్లో చూసిలు కావచ్చు, మేము ఇక్కడ దావత్ చేయడానికి వచ్చినాం FRIENDSHIP DAY అని. మీరు లాస్ట్ వ్లాగ్ చూడకపోతే తొందర పోలి నా ఛానల్లో. ఈ మా దోస్తులు ఏం చేస్తున్నారు ఇక్కడ, పోదాం పాలి. అరే అయిందారా, ఇది ఏంద్రా మొత్తం పొగ?
పొంగుతుందిరా. బుస్సు బుస్సు కమింగ్.
అమ్మ అరే కొంచెం దూరం ఉండు, పొగ బాగా మంట బాగా వస్తుంది.
మ్యాగీ అయితే అయిపోయింది.
ఇంకా కాలే, ఇంకా 10 నిమిషాలు
మ్యాగీ మ్యాగీ కొన్ని నీళ్ళు అయిపోయినరా,
చూడొచ్చు. ఇంకా అవుతుంది, ఇంకా పెట్టు పెట్టాయి కొంచెం 10 మినిట్ పెట్టిన తర్వాత.
కొన్ని వాటర్
అరే ఈ లోపడి ఎవరు ఎడ్డోళ్ళు?
దాని మీద స్పూన్ పెట్టేసి,
అరే ఇరాగొట్టు ఇరాగొట్టు.
కంగ్ బోల్ రే.
స్పూన్ పెట్టేసారే.
మొత్తం చూడొచ్చు మంట ఇక్కడ పెట్టి.
ఇక మ్యాగీ అయితే ఒక 5 మినిట్స్ ఉడికితే ఇక అయిపోయినట్టే.
వాటర్ వాటర్ ఉండదురా.
ఇక కట్టెలు బిట్టెలు అవసరం లేదు. స్పైసీ కావాలంటే కొంచెం కారం వేసుకోవచ్చు. కారం తెలుసా? కారం అయితే
వచ్చేసి
బాగా అరే ఎడ్డోడా హట్ అత్త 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 అద్దు
అరే
వెయ్యిరా.
చాలు చాలు అద్దురా చరణ్. అరే మీరు ఏంద్రా మొత్తం
ఫుల్ కారం అవుతుంది. అరే ఉప్పు ఉంది కారా.
పాపం ఈ పోరాడు భయపడతాడు.
ఇగో రే చోటు ఇది.
ఇరగొట్టు మొత్తం, ఇరగొట్టు ఇరగొట్టు.
ఈ మొత్తం మ్యాగీ అయిపోయినాక కలుతాం మీకు.
మీరు పడతారా?
5 minutes later.
ఫైనల్గా అయితే మొత్తం మ్యాగీ అయిపోయింది. మేము
అవునా, నిజమా?
ఎట్లానో అవుతాం అనుకున్నాం కానీ మంచిగా అయింది. మేము ఇక్కడ అక్కడ తీసుకుపోతాం, మస్తుంది. ఎప్పుడు తింటామేమో, నీళ్ళు కారుతున్నాయి నోట్లోంచి. అక్కడ తీసుకోతాం ఫస్ట్ అయితే. అరే బట్టాలేరా తొందరగా తీసుకోదాం. ప్లేట్లు అవి ప్లేట్లు తీసుకో, 10 ప్లేట్లు తీసుకో, అటు తీసుకో. అరే నీళ్ళు నీళ్ళు తీసుకో.
వీళ్ళు మనం ఉన్నాం కదా, ఎందుకు పికర్రా? నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా.
Are you okay baby?
అమ్మో మస్తు బరుగున్నాయి
అరే ఓ అన్నీ ఉన్నాయి అసలు 6.
ఉన్నాయి.
అరే ఏం చేయకరా నువ్వు, మంచిగా అయింది. అరే గిలాసులు గిలాసులు అవి. అరే ఇట్లా వాడేస్తారా అరే గలీ, ఏం కాలే కానీ గ్లాస్కి.
మొత్తానికి అయితే తీసుకోవచ్చున్నాం గాయ్స్.
ఇక్కడ సాఫే ఉంది, మీరు ఏమనుకుంటులో కావచ్చు. మేము మంచిగా సాఫ్ చేసి ఇక్కడ ఊకున్నాం. అరే గ్లాసులు పెట్టారు అక్కడ, అక్కడ పెట్టి ఆగు. మొత్తం అయితే గాయస్ తీసుకోతున్నాం. అదే అది ఆగురా ఆగురా. అయ్యి అరే కొంచెం ఇట్లా ఇట్లా అది సాది అలా చేరా నాకు పెట్ట, దీని మీద పెట్టు.
పెట్టేసినాం గాయ్స్.
పెట్టేసిన.
పెట్టే మొత్తం ఇప్పుడు వీళ్ళకి అందరికి వేద్దాం.
బాహుబలి.
సిట్టింగ్ అయితే అవుతుంది.
మొత్తం ప్లేట్లు ఇట్లా వేసేద్దాం.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట, అందుకేమో నీపై నాకు ఈ ప్రేమ.
రెప్పల్లే నన్నే కాచి పాపల్లే నీలో దాచి నువ్వేలే స్నేహానికి చిరునామా.
ఒకటొకటే రా.
ప్లాన్ అయితే సక్సెస్ అయిపోయింది.
చరణ్ అయితే చేసిండు మొత్తానికి అయితే.
అరే నేను చేయలేనారా?
ఇద్దరు చేసిండు.
అట్లా చెప్పు.
ఇద్దరు
అయ్యే అందరు వేసిళ్ళు, ఇద్దరు కాదు ముగ్గురు కాదు.
మన కట్టెల మేనేజర్,
8 మంది ఉన్నారు మొత్తం.
కట్టెలు చేసిళ్ళు, నీళ్ళు చేసిళ్ళు.
కట్టెల మేనేజర్
ఇది వేసిందే మేమే కానీ ఏడు నేను, నువ్వు కూడా అవని ఏడవ.
నేను
తొందర తొందర ఏరా, ఆకలి అవుతుంది. అయిపోయిందా? ఇంకేరా పాప వీడు ఎడుతుండు.
కడుపులలో ఎలుకలు దుంకుతున్నాయి.
అరే ఇంక బాగా వచ్చింది. ఎట్లుంది మామా?
మస్తుంది మ్యాగీ బురా.
తిన్నావారా నువ్వు? ఈ పక్కకు పెట్టి బాయ్, పక్కకు పెట్టి, ఈ పక్కకు పెట్టి బాయ్.
రకాలు
జంకటి
అరే పక్కకు పెట్టారా.
ఏంటిదిరా?
మొత్తం ఇక్కడ ఎండ వస్తుంది కదరా బాయ్.
వాటర్ ప్యాకెట్లు అయితే ఇటు తీసుకోవాలి,
కుక్కలు కుక్కలు కుక్కలు
వాటర్ ప్యాక్లు అయితే మధ్యలో పెట్టేయాలి.
గ్లాసులలో పోసి.
ఇంకా వేసుకోరా కొంచెం, ఇంకా కుక్కో మంచిగా.
వాటర్ తాగిరా బీచ్ మేడం.
మీకు కొంచెం తిన్న తర్వాత కలుతాం టేస్ట్ ఎట్లా వచ్చిందో.
A few moments later.
మొత్తం కదా ఫైనల్లీ మొత్తం మ్యాగీ ఫినిష్ చేసేసినాం. తిని చూడొచ్చు ఫస్ట్ ఎట్లుండే మొత్తం పాడేసి. ఎట్లయిందిరా మ్యాగీ?
సూపర్.
సూపరా? అరే ఎట్లయింది మ్యాగీ? నువ్వే మాకు అడగాలి.
Fantastic, mind blowing.
English medium చదువుడింగ్. ఎట్లయిందిరా?
మంచిగా ఉండు డింగ్సుడు.
అరే ఈడు మొత్తం వేరే ఇంగ్లీష్ ఈడు.
గట్ల కాదు,
Butter English
super super.
అరే ఎట్లుందిరా?
royal super.
గట్ల కాదు, మ్యాగ్ అట్లా లేదు,
రాయల్ సూపరా? అరే <laughs>
Nimda, Dozras tell me.
లేదు
అరే ఆడోళ్ళు,
మ్యాగీ తెలుసా?
ఆడోడు
అరే ఆడోళ్ళు.
తెలుసా?
యో పాప వీడు మొత్తం అయితే కడుగుతుండు. నీళ్లు బాగా తెచ్చినాం. యో మొత్తం వీళ్ళు వేస్ట్ చేస్తుళ్ళు నీళ్ళు. అరే ఫస్ట్ కడుగుర్రా, మా అమ్మ కొడుతుంది మరి.
అంత ఇజ్జత్ తీయకురా.
మొత్తం కడిగినాగా కలుతాం మీకు. మొత్తం అయితే క్లీన్ చేసేసినాం. చూడొచ్చు ఈ కర్రే కర్రే మొత్తం పోయింది. మరి నేను బ్లాగ్ ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. బ్లాగ్ నచ్చితే లైక్, కామెంట్, షేర్, మా ఛానల్కి సబ్స్క్రైబ్. చలో bye Bye bye.
Bye bye.